Friends, welcome back to my channel. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. మొన్న అయితే వచ్చి వెళ్ళిపోయాను, మళ్ళీ టూ డేస్ తర్వాత వచ్చాను ఇవాళ. సో మా మమ్మీ ఏం టిఫిన్ చేస్తున్నారు అని చూద్దామా, ఇంటికి వెళ్ళి చూద్దామా. ఇంకా ఇవాళ చాలా ఎండగా అయితే ఉంది. నా బాబు అయితే పక్కింటి వాళ్ళ ఇంట్లో ఉన్నాడు, వాళ్ళ ఇంట్లో ఆడుకుంటున్నాడు అనమాట. So please like and subscribe చేసుకోవడం మర్చిపోకండి. వచ్చాడు అనమాట. జస్సు జస్సు పుర్రు పుర్రు ఎలా చేస్తున్నావు? అయింది అయింది అయింది. రుబ్బుతున్నాం అనమాట. మా చెల్లి ఏం చేస్తుంది, పిన్ని ఏం చేస్తుంది? జస్సు నీకు పిన్ని ఎత్తుకోలేదా? ఎంత మాట, పిన్ని ఎత్తుకోలే. ఏషమ్మా వాడు బాల్టీ ఎంత ఉన్నాడు, బాల్టీ ఇస్తున్న వాడివి.
మళ్ళీ పట్టుకుని
నేను పడిపోతాను. కొంచెం కొంచెం పెద్ద ఇక్కడ అన్నీ మా ఇంటికి తీసుకెళ్ళిపోతాను అంటాడు.
టాటా అప్పు అప్పు
ఒప్పుదమ్మా.
ఇప్పుడు
చీమ వెళ్తుందా? చీమ కనిపించింది వాడికి. చీమలు అయితే తినేస్తున్నాయి పనసకాయకి. ఇది బా ఇది కాదు, ఇది అది మధ్యది పెద్దగా ఉన్నది.
అవే తినేస్తున్నాయి.
మీదకి బోల్డ్ ఉన్నాయి, ఎన్ని పిలకలు వేస్తున్నాయి.
దోళ్ళు అన్నిటికీ చేమలు తినేస్తున్నాయి అన్నిటికీ.
చీమలే తినేస్తున్నాయి అన్నీ.
చూడమ్మా,
ఇవి పెద్దగా అవుతాయి, ఎంత ఇంత అవుతాయి, తీసి తీయొచ్చు.
అదే ఈ చేమలు ఆవనేస్తున్నాయి, అది సౌపులను తినేస్తున్నాయి.
అదే ఉక్కురొద్దు, సెర్లెక్కొద్దు, ఏంటొద్దు, ఓన్లీ టిఫిన్ ఐటమ్స్ కావాలి నీకు. జస్సు జస్సు సీటీ వచ్చింది చూడు, సీటీ వచ్చిందా? వచ్చింది.
ఏం సీటీ గడుస్తారా?
ఇక్కడైతే దుంపలు అయితే ఉడకబెట్టి తీసేసుకున్నాం అనమాట కర్రీ కోసము. అమ్మ అయితే ఇడ్లీ అయితే చేస్తున్నారు. ఇడ్లీ ఒక వాయి అయితే పెట్టాము, ఇది రెండో వాయి అయితే చేస్తున్నాము. మనకి ఇడ్లీ అనేది స్మూత్గా వస్తుందంటే ఎట్లా ప్రిపేర్ చేయాలో నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను.
కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది.
ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది.
కలుపు కలిపిస్తే.
Chana curry, chana and aloo curry అనమాట. నా బాబు అయితే పడుకున్నాడు. కట్ చేసి పెట్టుకున్నాము. ఇది వచ్చి కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్. ఇది గారెల కోసం అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. ఇక్కడైతే ఇడ్లీ అయితే రెడీ అవుతున్నాయి. పూరీలు అయితే చేస్తాము. టిఫిన్ అయితే లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ వన్ ఓ క్లాక్ అయిపోతుంది. ఇంకా మా టిఫిన్ అయితే ఇంకా రెడీ అవ్వలేదు, అందులోనే గ్యాస్ అయితే అయిపోయింది అనమాట. అందుకోసమే ఎక్కడ అక్కడైతే ఉండిపోయాయి. జస్సు అయితే లేచిపోయాడు ఇప్పుడే. ఇంక ఇట్లా చెప్పాను, అప్పుడే లేచిపోయాడు జస్సు. అని చెప్పాను పడుకోని ట్వంటీ మినిట్స్ అని అయిందా? నేను వెజిటేబుల్స్ కట్ చేశాను బస్, అంతే లేచిపోయాడు.
ఏంటో లాగుతాడు ఉంది పని.
ఇప్పుడేం పని చేస్తాడు.
జస్సు అదిగో బుయ్య ఉంది అక్కడ చూడు. అదిగో జస్సు అక్కడ బుయ్య, అదిగో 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 అక్కడ ఉన్నది చూడు. అదిగో అక్కడ ఉంది, అక్కడ ఉందా?
నువ్వు బలిపోయి ఉన్నది గోడు బలిపోయా గోడు బలిపోయి ఉన్నది.
అదిగో అక్కడ ఉంది బుయ్య
అమ్మో ఇంత.
ఉందా? ఇక్కడైతే మేము ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తీసుకొని వెళ్తున్నాం అనమాట. టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ అయిపోవడం వల్ల కొంచెం లేట్ అయితే అయింది. ఇక్కడైతే మా జస్ట్ డిస్టర్బ్ చేస్తున్నాడు. ఇప్పుడైతే మళ్ళీ మేమైతే రుబ్బు గారెల కోసం రుబ్బుకుంటున్నాం అనమాట. అయితే రుబ్బుతున్నారు. మా చెల్లి అయితే ఇక్కడ పూరీలు అయితే చేస్తుంది. గారెల కోసం కూడా ప్రిపరేషన్స్ అవుతుంది.
గ్యాస్ అయిపోవడం వల్ల గారెలు అయితే రెడీ అవుతున్నాయి. మా జస్సు అయితే మాకు డిస్టర్బ్ చేస్తున్నాడు. జస్సు జస్సు
తినిపించేసాను. తనైతే ఆడుకుంటున్నాడు. గ్యాస్ అయిపోవడం వల్ల చాలా బిజార్ బిజార్ అయిపోయింది అనమాట. వన్ ఓ క్లాక్ అయిపోయింది. టిఫిన్ గట్ట ఏది ఇంకా అవ్వలేదు. ఆల్మోస్ట్ ఇంకా అవుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ అయింది. చూస్తున్నారు కదా, ఇంకా అవ్వలేదు. గారి అండ్ కర్రీ అయితే వేసుకొని తింటున్నాను అనమాట. సో చాలా వేడిగా అయితే ఉంది, చాలా వేడిగా ఉంది. బట్ టేస్ట్ అయితే బాగుంది. మా చే చిన్నోడైతే డిస్టర్బ్ చేస్తున్నాడు ఇక్కడ. తిన్నప్పుడు కూడా డిస్టర్బ్ చేస్తున్నాడు నన్ను.
నానా పండు ఏంటి ఇలాగ నువ్వు అన్ని పడేసి చేసి చూడు ఎలాగ ఆడుకుంటున్నాడు.
ఏంటిదంతా?
బేబీ బాబా చూడు.
ఓహో దూరిపోతాడండి అందులోని. దాదా అని పిలు.
పిలు పిలు పిలు. ఇలా ఇది కూడా చెయ్యి. చిన్న చిన్న చెయ్యి.
పిలు.
పిలు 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 పిలు.
రాలేదా?
దాదా చెప్పు. అమ్మ ముందు ముందు కట్ చేయి కొంచెం.
నీ కార్ కావాలా?
నేను నాన్న పండు పండు బాబు ఎటు చూడు ఎటు చూడు.
తిప్పు వాడికి తెప్పాలి.
వాళ్ళు పెన్ తిప్పుతుంది వెళ్ళి. ఆహా మా కారు కావాలి, మా కారు కావాలి.
కార్ కావాలి. ఏసి
కారు డోర్ రావట్లేదు కదా.
హరే కృష్ణ జస్సు, హరే కృష్ణయ్యా, హరే కృష్ణ నీకు కావాలా?
అవును అవును.
ఓహో
ఒకసారి కూడా
ఫ్లవర్ ఎత్తుకున్నామా? ఇదిగో చూడు, ఎత్తుకున్నామా?
ఎంత వేగ పట్టుకొని లాగుతున్నా.
క్లిప్ లాగేశాడు. అన్నీ లాగుతాను పీకుతాను అనేసే. మ్యాంగో ట్రీ పండగకైతే పువ్వు వేస్తుంది అనమాట. సో చూడాలి ఈ ఇయర్ ఎన్ని పళ్ళు కాస్తాయి అని. ఇవాళ లంచ్ వచ్చి పూగోబీ ఫ్రై, రైస్, పప్పు, మళ్ళీ అయితే కర్రీ అండ్ చట్నీ అయితే అయిపోయింది అనేసి మళ్ళీ అయితే మా అమ్మ రుబ్బుతుంది అనమాట. ఈవినింగ్ అయిపో వస్తుంది. So please like and subscribe చేయండి. Thanks for watching. హరివరాసనం స్వామి దేవమాశ్రయే శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.